హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel Rani's Kitchen Telugu. ఈరోజు మన రెసిపీ వీడియో వచ్చేసి మటన్ కర్రీ అండి. ఇదిగోండి, నేను 1 కేజీ మటన్ తీసుకున్నాను. ఇది మా ఇంటి దగ్గరే కట్ చేస్తుంటే తీసుకున్నాం, మాకు తెలిసిన వాళ్ళే. ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూపిస్తాను. టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి. ఇవి ఉల్లిపాయలు వచ్చేసి కర్రీ కోసము, రైస్ పలావ్ చేస్తున్నానండి ఈరోజు, అందుకని పలావ్ కోసం కూడా కట్ చేశాను అనమాట. ఇది రైస్ కోసము, ఇది కర్రీ కోసము. మిర్చి రైస్కి కర్రీకి రెండింటికి. టమాటాలు కూడా అలానే రైస్కి కర్రీకి రెండింటికి సంబంధించి కట్ చేశాను అనమాట. అలానే పుదీనా, కరివేపాకు, కొత్తిమీర. అది ఏందో పడుతుందిరా బాండీలో. స్టవ్ మీద 3 టైమ్స్ కడుక్కున్నాను. క్లీన్ చేసాను మటన్. ఇప్పుడు వేసేద్దాం కర్రీలో. సాల్ట్. ఇప్పుడే సాల్ట్ వేస్తే ఏంటంటే త్వరగా వాటర్ వస్తాయి అన్నమాట మటన్కి. ఆ వాటర్తో మటన్ ఉడుకుతుంది, అందుకని బాగా మిక్స్ చేసుకొని ఇది లిడ్ క్లోజ్ చేసేసి కుక్ చేసుకుందాము. మీడియం మంట మీద ఒక 10 మినిట్స్ కుక్ చేసుకున్నాక మళ్ళీ చూపిస్తాం. మటన్ కర్రీతో పాటు ఈరోజు పలావ్ కూడా చేసుకుంటున్నాను. ఇదిగోండి, దానికి నెయ్యి, హోమ్ మేడ్ గీ ఇది. ఒక 3 స్పూన్స్ గీ ఉంటుంది.
కరిగిన తర్వాత చూపిస్తాం.
అందులోనే ఆయిల్ కూడా వేస్తున్నా, 1.5 పావు.
మసాలా దినుసులు వేస్తున్నాను ఇప్పుడు. ఇదిగోండి పువ్వు, చెక్క, లవంగాలు, షాజీరా 1.5 స్పూను, ఇదిగోండి మరాఠీ మొగ్గ, అనాస పువ్వు ఒకటే వేస్తున్నా, చూపించడం కోసం నేను చూపించాను. ఇవి ఏమంటారు నాకు తెలియదండి, కాకపోతే పలావ్ దినుసుల్లో ఉంటాయి కదా, ఇవి కూడా వేస్తున్నా. ఒక 5 యాలక్కాయలు, పలావ్ దినుసులు వేసాను కదండి. ఇందాక బిర్యానీ ఆకు కూడా వేసాను. ఇవన్నీ ఫ్రై చేస్తున్నాను. అవి ఫ్రై అయ్యేలోపు మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు అన్నంలోకి ఇలా పొడుగ్గా కట్ చేసుకుంటే బాగుంటుంది, అందుకే పొడుగ్గా కట్ చేశాను. ఇదిగోండి ఆనియన్స్. మటన్ కర్రీ ఒకసారి చూద్దాము. ఇదిగోండి మటన్ ఉడుకుతుంది. ఇందులో మనం ఇప్పుడు టమాటాలు వేసుకుందాం. ఒక 4 నుంచి 5 చిన్న చిన్నవి టమాటాలు. టమాటాలు కొంచెం మెత్తబడిన దాకా బాయిల్ చేసుకుందాము. పలావ్ ఓపెన్ అదిగోండి వేగుతున్నాయి. ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేసాం కదా, అవి వేగుతున్నాయి. ఈ టైంలోనే కొంచెం కరివేపాకు, అల్లం పేస్ట్ వచ్చేసి 1.5 స్పూన్ ఉంటుంది ఇది.
అలానే పుదీనా, కొత్తిమీర. బాగా ఫ్రై చేసుకోవాలి. ఇట్లా
ఎటు తీసానా? ఇటు రారా ఒకసారి.
ఆన్ చేయబాకు. పలావ్కి ఇప్పుడు టమాటాలు వేసుకుందాం దీంట్లోకి. టమాటాలు వేసాం కదా, దీంట్లో నేను ఒక ఫ్రెష్ క్రీమ్ అండి, పాల మీద మేగడ. ఇది వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది పలావ్. ఒక గంట లేదంటే కప్పు బౌల్తో అయితే ఒక హాఫ్ కప్పు. ఈ టమాటాలు ఇవి కొంచెము పచ్చివాసన పోయి మగ్గిపోయేంత వరకు మూత పెట్టి మగ్గించుకుందాం. మటన్ టమాటాలు వేసాం కదా ఇందాక, ఇవి బాగా మిక్స్ చేసుకుందాము. ఈ టైంలో పసుపు, బాగా కలుపుకొని ఇంకొక 5 మినిట్స్ మగ్గించుకుందాం. ఇది లిడ్ క్లోజ్ చేసేసి ఇదిగోండి ఇలా ఫ్రై అయినాయి కదా. ఇలా బాగా కలుపుకొని ఒక ధనియాల పొడి వేసుకోవాలి. ఇదే మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట పలావ్లోకి. 2 స్పూన్స్ వేసానండి. వేసి బాగా కలుపుకుందాం. ఇవన్నీ బాగా మగ్గాలన్నమాట. ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసాం కదా, వాటిల్లో బాగా మగ్గితే టేస్ట్ వస్తుంది అనమాట. మళ్ళీ ఇట్లు వస్తే ఒక 5 మినిట్స్ మగ్గిన తర్వాత ఎసరు పోసుకుందాం. కర్రీ చూసేద్దామండి ఇప్పుడు. ఇదిగోండి వేగింది మటన్ అంతా. ఇదిగోండి ఆయిల్ కూడా వదిలింది కదా.
ఇప్పుడు కారం వేసుకుందాము. ఒక 2.5 స్పూన్స్ వేసాను, ఎందుకంటే మటన్ కదా. లాస్ట్లో దీంట్లో కూడా ధనియాల పొడి, 2 ఆకులు పుదీనా, కొంచెం కొత్తిమీర వేసేసి కలుపుకుందాం. ఇంట్లో ఇద్దరే ముగ్గురే ఉంటే మటుకు ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. మనకి గ్రేవీ కావాలి అంటే ఇలా దగ్గరికి చేసుకోవచ్చు. ఫోటో ఒకటి తీసుకో. ఇప్పుడు నేను దీంట్లో కొంచెం వాటర్ వేస్తున్నాను అనమాట. కొంచెం వాటర్ వేసాను, కొంచెం బాయిల్ అయితే బాగుంటుంది కదా, సెమీ గ్రేవీలా ఉంటుంది ఇందాక. ఇప్పుడు కొంచెం గ్రేవీగా ఉంటుంది కర్రీ. పెద్ద గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్, లిడ్ పడిందిలేండి. ఒక గ్లాస్ వాటర్ వేసాను పెద్ద గ్లాస్తో. ఇప్పుడు ఇది బాయిల్ అవుతుంది. ఇప్పుడు టేస్ట్ చేసుకొని సాల్ట్ సరిపోయిందా లేదా. సాల్ట్ తక్కువ ఉంది. ఒక 5 to 7 minutes ఇది బాయిల్ చేసుకుందాము. ఆ వాటర్కి అంత మసాలాలు ముక్కలను పట్టేటట్టు లిడ్ క్లోజ్ చేసి కుక్ చేసుకుందాం. ఇదిగోండి, అంత ఆయిల్ గీ అంతా వదిలేసింది కదా, మగ్గింది. ఇప్పుడు ఎసురు పోసుకుందాం దీంట్లో. నేను 1 kg rice తీసుకున్నానండి. ఇదిగోండి, ఇది 1 kg rice. దీనికి వాటర్ పోస్తున్నా. ఇందాక ఒకటి పోసాం కదా, ఇది కొంచెం తగ్గించి పోస్తున్నాను, ఎందుకంటే రైస్ ఆల్రెడీ నానబెట్టి చాలాసేపు అవుతుంది. ఆ వాటర్లోకి మనము సాల్ట్ వేసుకుందాం.
రైస్ సరిపోయింది. ఇదంతా కలుపుకొని ఇది బాయిల్కి రానివ్వాలండి. నీళ్ళు బాగా మసలాలి, అప్పుడు రైస్ వేసుకుందాం. ఇందా చూపించాను కదా వాటర్ వేసాను కర్రీ. ఇదిగోండి, ఇలా గ్రేవీ గ్రేవీగా ఉంటే బాగుంటుంది. రైస్లో కలుపుకోవడానికి, చపాతీలోకి, రోటీస్లోకి, పూరీలోకి, అన్నింటిలోకి బాగుంటుంది కర్రీ. ఇలా కూడా ఉంచుకోవచ్చు, లేదంటే ఇంకా కొంచెం దగ్గరికి కావాలంటే దగ్గర కూడా ఉంచుకోవచ్చు. నాకు ఇలా సరిపోతుంది, ఆపేస్తున్నా. అయిపోయింది కర్రీ. ఆయిల్ కూడా వదిలేసింది కదా, కర్రీ కూడా అయిపోయింది. వాటర్లో తెల్లుతున్నాయి కదా, ఇప్పుడు బియ్యం వేసేసుకుందామండి. ఉడికేటప్పుడు చూపిస్తాను మళ్ళీ. ఇప్పుడు అన్నం ఉడుకుతుందో లేదో చూద్దామండి. ఇదిగోండి. ఉడుకుతుంది. కంప్లీట్ అయ్యాక ఒకసారి చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, పలావ్ రెడీ అయిపోయింది. వేడి వేడిగా టేస్టీ టేస్టీ పలావ్.
ఫోటో తీసుకో.
మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ఖచ్చితంగా ట్రై చేయండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me friends. Thank you for watching. Bye all of you.